మన ఇంట్లో పూజలు వ్రతాలు గనక ఉన్నప్పుడు మనము బ్రేక్ఫాస్ట్ చేయొచ్చా, టిఫిన్ చేయొచ్చా అనే డౌట్ చాలా మందికి ఉంటది. అస్సలు చేయొద్దు, చాలా మంచిది కాదు అని చెప్తారు. కానీ అది నిజం కాదు. మన బాడీలో శక్తి లేనిది మనం అక్కడ కూర్చున్నాక కళ్ళు తిరిగి పడిపోతాం కదా. సాధ్యమైనంత వరకు పాలు పండ్లు తీసుకోండి. లేదు చాలా మందికి షుగరు, థైరాయిడ్, బీపీలు ఉంటే గనక తప్పకుండా మీరు బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. చేసి కూర్చొని మీరు పూజలు చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత దీపం పెట్టొద్దు అనే నియమం లేదు, మీరు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇలాంటి నమ్మకండి. ఎవరెవరో చెప్పిండ్రని చెప్పేసి టెన్షన్ పడి తినకుండా మీరు టెన్షన్ కి గురి కాకండి. అంతేకాదు, ఓడి బియ్యం పోసుకున్న రోజు తల్లిగారింటి నుండి అత్తగారింటికి రావచ్చా అంటే మాక్సిమం రావద్దు అంటారు. ఎందుకంటే పండగ వాతావరణం అనేది అక్కడ తగ్గిపోతది. ఆ ఒక్క రోజు వాళ్ళు కనుక అక్కడ ఉంటే పేరెంట్స్ కి హ్యాపీనెస్ ఉంటదని చెప్పి రావద్దు అంటారు. కానీ నియమం ఏమీ లేదు, వీలుని బట్టి ప్రవర్తిస్తా ఉంటారు. కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మకండి. సో ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకే.